గ పేర్లు తీసుకుని అలాగే చూద్దాంలేరా పని పనివాడది నువ్వు పోనీరా ఎందుకు రేదంతా ఏ నువ్వు పిల్లోడు నీకు అంతే తెలియదు రా నేను చూసుకుంటా పో నైట్ అంతా ఫుల్ ఎంజాయా అరే నా అవతారం చూసి కూడా ఎంజాయ్ చేసినా ఎట్లా అడుగుతున్నావురా చాలా సార్లు కాల్ చేసానరా ఫోన్ స్విచ్ ఆఫ్ ఫోను వాలెట్ మొత్తం తీసేసుకుని మెడబెట్టుకుని బయటకు ఎంటేసింది రా ఆటోకి డబ్బులు లేక నడుచుకుంటూ వచ్చినప్పుడు ఇదిగో ఈ టైం అయ్యింది నువ్వేంట్రా మన దాన్ని పందిల్లా ప్రశాంతంగా పడుకున్నావా నా అరే సిరు నువ్వు లోపల అరే నువ్వు విషయం కాలనీలో ఎక్కడ చెప్పకరా ఏ విషయంరా రా అదే రా అమ్మాయి నన్ను రేప్ చేసిన విషయం సరేనా అలాగే చెప్తాను అరే చెప్పద్దని కదా చెప్పేది నీకు ఆ మ్యాటర్ ఆడికి ఎందుకు చెప్పారా నువ్వు అరే ఏమో ఏదో కన్ఫ్యూజన్ లో చెప్పేశారు సరే చిల్లర ఇచ్చి పంపించేసి ఇంకెక్కడ చిల్లర రా వాలెట్ కూడా తొప్పేస్తున్నావా రే రేపు వచ్చి తీసుకోపో అన్నా ట్వంటీ వన్ రూపీస్ అన్నా అరే మనకి ఇక్కడ కంటే అక్కడే కరెక్ట్ రా నోరు మూసుకొని టీ హాయ్ మన కాల్ చేస్తానని చేయలేదు నా కాల్ కూడా ఆన్సర్ చేయలేదు సరే సరే మళ్ళీ కాల్ చేస్తాను బాయ్ హే ఏంటి గీత హలో ఎక్కడున్నావి నేనా షాపింగ్కి వచ్చానే అదే ఎక్కడ హైదరాబాద్ సెంట్రల్ ఓహో నేను ఇక్కడే ఉన్నా ఎక్కడున్నావు

Uh, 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 spam call. Uh, uh, spam call. No. Spam. Gita, sp spam. Hey, spam call. No. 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 Arre? No. Don't know, no. No. Uh, no. Spam bu. call. No. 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 I అవునే ఇది హైదరాబాద్ సెంట్రల్ సారీ గాయస్ అయినా బాయ్ ఫ్రెండ్ రాగానే బెస్ట్ ఫ్రెండ్ ఎలా మర్చిపోతావే సారీ కళ్యాణ్ సారీ